హాయ్ అండి అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome అండి, welcome back to our channel Prasanna Junnu vlogs. So అందరికీ good afternoon or good evening. ఈ రోజే అప్లోడ్ చేస్తాను, బట్ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అనేది తెలీదు. సో అందుకే అందరికీ ముందుగా గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఈవినింగ్ రెండు చెప్పేస్తున్నాను అనమాట. సో ఏంటి వ్లాగ్ అంటే చాలా డేస్ అయిపోతుంది యాక్చువల్లీ వీడియోస్ అప్లోడ్ చేయక. చాలా ఉన్నాయి షూట్ చేసినవి, బట్ అప్లోడ్ మాత్రం చేయట్లేదు. యాజ్ యూజువల్ వ్యూస్ రావట్లేదు, ఇంట్రెస్ట్ లేక చేయట్లేదు అంతే. సో ఏంటి వీడియో అంటే మేము వేములవాడ వెళ్ళిన వ్లాగ్ అనమాట. షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశాను ఆ రోజే, చాలామంది చూసే ఉంటారు. చాలా డేస్ అయిపోయింది యాక్చువల్లీ, 1 మంత్ అవుతుంది అనుకుంటా నాకు తెలిసి మేము వేములవాడ వెళ్ళొచ్చి. సో అప్పటి వీడియో అనమాట ఇది. మేము ఇంకా అందరం మార్నింగే బయలుదేరిపోయాము. అండ్ నేను, మా హస్బెండ్ అండ్ జున్ను, అత్తయ్య, అమ్మ అనమాట. మా నాన్న మామయ్య రావట్లేదు, సో వాళ్ళు వాళ్ళ పనుల్లో బిజీగా ఉన్నారనమాట, వాళ్ళు రాలేదు. అత్తయ్య ఉన్న అమ్మ వచ్చారు. అండ్ అమ్మ, నేను అంతకుముందే అక్కడ 1 వీక్ ఉన్నాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి 1 వీక్ ఉండి, అండ్ ఆ బిఫోర్ డేనే మేము వేములవాడ వెళ్ళే బిఫోర్ డేనే నేను వరంగల్ వచ్చామన్నమాట, అమ్మ నేను కలిసి అందరం. సో ఇంకా తెల్లారి మార్నింగ్ 6కి బయలుదేరాం మేము. ఇక్కడ మా ఇంటి దగ్గర నుంచి 6కి కార్లో బయలుదేరామన్నమాట. అంతకుముందు ఎప్పుడు బస్సులోనే వెళ్ళాము, బట్ ఇది ఫస్ట్ టైం అనమాట కార్లో వెళ్ళడం. కానీ రోడ్డు అయితే అస్సలు బాగాలేదు, వర్క్ జరుగుతుందనమాట. వరంగల్ టు వేములవాడ మధ్యలో రోడ్డు మొత్తం వర్క్లోనే ఉంది. చాలా రోడ్డు అయితే అసలు చాలా దారుణంగా ఉండింది. మేము ఇంకా అందరం స్టార్ట్ అయిపోయాము మార్నింగే. వెళ్ళేటప్పుడు ఎక్కువ తీయలేదనమాట వీడియోస్. అండ్ ఎక్కడ నాకు వ్యూ అయితే ఎక్కడ మంచిగా అనిపిస్తుందో అక్కడ తీసాను అనమాట. అండ్ ఈ బ్రిడ్జ్ ఇదన్నీ జున్ను అడుగుతున్నాడు అనమాట, వీడియో తీయమని జున్నే చెప్తున్నాడు. సో అందుకనే తీసా. వెనక అత్తయ్య అమ్మ కూర్చుని ఉన్నారు, కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళమంటే అస్సలు వెళ్ళలేదు. నా దగ్గరే మొత్తం జర్నీ అంతా నా దగ్గరే కూర్చొని ఉన్నాడు. వచ్చేటప్పుడు ఒక 15 to 20 minutes అక్కడ కూర్చొని ఉంటాడు అత్తయ్య వాళ్ళ దగ్గర, అంతే. అస్సలు ఎవరి దగ్గరికి వెళ్ళలేదనమాట. అండ్ జున్నుకి మా హస్బెండ్ అండ్ మా అత్తయ్య ముగ్గురు వేములవాడలో వెంట్రుకలు ఇచ్చారనమాట. సో ఆ వీడియో కూడా కొంచెం క్లిప్పింగ్స్ తీశాను. ఎంత ఏడ్చాడంటే జున్ను బాగా చాలా ఎక్కువ ఏడ్చేశాడనమాట, చాలా భయపడ్డాడు. అండ్ మధ్యలో మేము బ్రేక్ఫాస్ట్ ఆగేసి బ్రేక్ఫాస్ట్ కూడా బయట తినేసామన్నమాట. ఆ వీడియో ఏం తీయలేదు, ఇంకా నేను జున్నుకి తినిపించుకుంటూ నేను తింటూ అట్లా లేట్ అయిపోతుంది అని చెప్పేసి వీడియో తీస్తే, సో అవైతే వీడియో ఏం తీయలేదనమాట. మధ్యలో ఆగేసి వేములవాడ దగ్గరలోనే ఆగాము. చాలా బాగుంది బ్రేక్ఫాస్ట్ కూడా అక్కడే తినేసి ఇంకా వేములవాడ రీచ్ అయిపోయామన్నమాట. 9, 9:30 కల్లా మేము వెళ్ళిపోయాము వేములవాడకి. 6కి బయలుదేరితే. అండ్ మధ్యలో రోడ్డు బాగాలేదు, ప్లస్ మధ్యలో ఆగుతూ అట్లా వెళ్ళామన్నమాట మేము. అందుకే కొంచెం ఒక 2.5 అవర్స్ అనుకుంటా జర్నీ నాకు తెలిసి వరంగల్ టు వేములవాడ, బట్ మాకు కొంచెం ఎక్కువ టైమే పట్టింది. సో అక్కడ ఇంకా పార్క్ చేసేసుకొని మేము దర్శనానికి వెళ్తున్నాం అనమాట. దర్శనానికి వెళ్ళే ముందు మేము బ్యాక్ సైడ్ నుంచే వెళ్ళాము. సో ఫస్ట్ వీళ్ళు వెంట్రుకలు అవన్నీ ఇచ్చేసి స్నానాలు చేసేసి టైం పడుతుంది కదా, ఒక 1 అవర్ అట్లా పడుతుంది టైము. అందుకని చెప్పేసి ముందు అక్కడ లగేజ్ అదంతా టికెట్స్ తీసుకుందామని చెప్పేసి అటు ముందు వెనక నుంచి ముందుకు వచ్చామన్నమాట. మేము టికెట్స్ తీసుకొని ముందైతే వెంట్రుకలు ఇవ్వడానికి వెళ్తున్నాం అనమాట. దర్శనం ఎక్కువ టైం ఏం పట్టలేదు. మేము వెళ్ళింది వినాయక చవితి టైంలో అనమాట. ఆ టైంలో కాబట్టి చాలా తక్కువ మందే ఉన్నారు. మేము కావాలని అదే టైంలో వెళ్ళాము. ఎందుకంటే జనం తక్కువ ఉంటే త్వరగా అయిపోతుంది కదా దర్శనం. అండ్ ఇంకొక 2-3 మంత్స్లో మనకి మేడారం కూడా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఇంక అప్పుడైతే అసలు వెళ్ళి చూడ్డానికి ఓపిక కూడా ఉండదన్నమాట. అంతమంది ఉంటారు, చాలామంది జనం ఉంటారు. సో ఇంకా అంత ఆ టైంలో రష్ టైంలో ఎందుకులే అని చెప్పేసి ఇప్పుడే వెళ్ళిపోయామన్నమాట. దర్శనం అయితే హార్డ్లీ ఒక 10 మినిట్స్ కూడా పట్టలేదు మాకు, త్వరగానే అయిపోయింది. వినాయక చవితి టైంలో కాబట్టి ఎక్కువ జనం కూడా లేరనమాట. ఇక్కడ ఫస్ట్ మా హస్బెండ్ చేయించుకునేటప్పుడు చూస్తే ఏమైనా కొంచెం అర్థమవుతుందేమో జున్నుకి, ఏడవకుండా ఉంటాడేమో అని చెప్పి అనుకున్నాం. కానీ అట్లా చూపించినా కూడా తర్వాత భయపడి ఏడ్చేసాడనమాట. ఫస్ట్ అయితే అత్తయ్య అండ్ మా హస్బెండ్ చేసుకున్నారనమాట, వెంట్రుకలు ఇచ్చేసారు. అండ్ తర్వాత ఇంకా జున్నుని కూర్చోబెట్టుకుంది అత్తయ్య. ఫుల్ ఏడుస్తున్నాడు అనమాట. నేను ఏడుపు వీడియో పెడదాం అనుకున్నా యాక్చువల్లీ, చూస్తా బాగుంటుంది.
వాటర్ చూసినావా? గింతే. వాటర్ స్లో.
ఏడవద్దాగో, అన్నయ్య చేయించుకుంటున్నాడు అక్కడ చూడు చిన్న బాబు.
వాళ్ళు చూడు ఎంత స్లోగా కూర్చున్నారు.
కదలొద్దు కదలొద్దు,
ఇంతే.
అయిపోయింది.
తమ్ముడు చూసినావా?
కదిలితే బ్లడ్ వస్తుంది జున్ను, కదలొద్దు.
చూసినావా అన్నయ్య? చూసినావా అన్నయ్య? ఇక్కడనే ఉండు. అయిపోయింది, కొంచెం ఉంది అంతే. ఏ అయిపోయింది, ఇంకేముంది? ఏ చక్క అయిపోయింది. అయిపోయింది, అయిపోయింది. అరే మరి జుట్టు ఉంటుంది మళ్ళా పంతుల్లాగా. కొంచెం ఉంది, కొంచెం ఉంది.
కొంచెం ఉంది.
చిన్న జుట్టు.
చేయి
కిందికి కిందికి కొంచెం, కిందికి కిందికి కొంచెం.
కింద కొంగు.
1 2 3 అను అంతే. 1 2 3 అంటే అయిపోతుంది అంతే.
అయిపోయింది. అయ్యో, గీడు ఉన్నాయి, అయ్యో, గీడు ఉన్నాయి. ఇంకా పాప చూసిన నవ్వుతున్నా.
ఒక్కసారి, ఇంకా ఒక్కసారి.
ఒక్కసారి కింది కొంచెం.
బాగుంటుంది అని ఎందుకన్నా అంటే బేసిక్గా చిన్నపిల్లలు ఎవరైనా చిన్న చిన్న వాటికి ఏడుస్తుంటే ఆ టైంలో అబ్బా బాధ అనిపిస్తుంది, పాపం అనిపిస్తుంది. కానీ తర్వాత తలుచుకుంటే నవ్వొస్తుంది అనమాట. అప్పుడు భలే ఏడ్చారు క్యూట్గా అట్లా ఇట్లా అని చెప్పేసి. సో అదనమాట. ఇక్కడ ఏడుస్తూనే ఉన్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు, తీసినంత వరకు ఏడుస్తూనే ఉన్నాడు. ఆ అంకుల్ని కొట్టేదాకా కూడా ఊరుకోలేదనమాట. ఆ అంకుల్ని కొట్టండి కొట్టండి అని చెప్పేసి. అండ్ బేసిక్గా జున్నుకి నార్మల్ హెయిర్ కట్ అంటేనే చాలా చిరాకు అనమాట, చాలా ఏడుస్తాడు. మేము రెగ్యులర్గా ఒకళ్ళే దగ్గరికి వెళ్తామన్నమాట జున్ను హెయిర్ కట్కి కూడా. అండ్ ఇంకా ఇద్దరం కలిసి వెళ్ళి ఇద్దరం ఒకళ్ళొకళ్ళు ఎత్తుకుంటూ అట్లా చేస్తామన్నమాట. హెయిర్ కటింగ్ కూడా చాలా 1 అవర్ 1.5 అవర్ అట్లా చేస్తాడు జున్ను. హెయిర్ కట్కి తీసుకెళ్ళినా కూడా అంత చిరాకు వాడికి, ఏడుస్తూనే ఉంటాడు. ఇంక ఇది మొత్తం అనేసరికి ఇంకా అసలు బాగా భయపడ్డాడు, చిరాకు పడ్డాడు, ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. హెడ్ బాత్ చేయించేంత వరకు ఏడుస్తూనే ఉన్నాడు. చేయించిన తర్వాత మంచిగా కూల్ అయ్యాడు అనమాట. అండ్ సారీ, నా వాయిస్ ఏమైనా లోగా వినిపించి ఉంటే, ఫుల్ కోల్డ్ అనమాట. ఇంకా చాలా గట్టిగా మాట్లాడుతున్నాను నేను. డైలీ మాట్లాడిన దానికంటే, డైలీ వాయిస్ ఓవర్ ఇచ్చిన దానికంటే గట్టిగానే మాట్లాడుతున్నా, అయినా కానీ చాలా చిన్నగానే వస్తుంది వాయిస్. సో అదనమాట. అండ్ మా అమ్మ ఇక్కడ ఎత్తుకున్నారు. మేము అంతా చేయించిన తర్వాత హాట్ వాటర్ కోసం అని చెప్పి వెయిట్ చేస్తున్నాం అనమాట జున్నుకి. బేసిక్గా ఇట్లా పెద్దవాళ్ళకైతే ఏం కాదు, కానీ నాకేమనిపించింది అంటే అక్కడ హెయిర్ తీసిన దగ్గరే కొంచెం హాట్ వాటర్ అట్లాంటివి ప్రొవైడ్ చేస్తే చిన్న చిన్న పిల్లలకి బాగుంటుంది అని చెప్పి అనిపించింది. అక్కడ గీజర్ ఉండింది కానీ పని చేయట్లేదంట. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా అలాగే అన్నారు, పని చేయట్లేదని చెప్పి. ఎందుకంటే పెద్దవాళ్ళంటే అటు ఇటు నడుచుకుంటూ అడ్జస్ట్ అవుతారు, కానీ మరీ చిన్న చిన్న పిల్లలు 1 ఇయర్ బేబీస్ అట్లాంటి వాళ్ళని కూడా తీసుకొచ్చి తీపిస్తూ ఉంటారు కదా. సో అట్లాంటి పిల్లలకి చాలా ఇబ్బంది అవుతుంది. సో అది అనిపించింది నాకు. అండ్ వెంట్రుకలు తీసిన దగ్గరికి మేము బాత్ చేయించడానికి హాట్ వాటర్ కోసం వెళ్ళడానికి చాలా దూరం ఉండిందనమాట. అట్లా నడుచుకుంటూ వెళ్ళి జున్నుని సముదాయించి హాట్ వాటర్ అయ్యేసరికి 10-15 మినిట్స్ పట్టింది. తర్వాత ఇంకా స్నానం చేపించేసి ఇంకా దర్శనానికి వచ్చేసాము. దర్శనం కూడా త్వరగానే అయిపోయింది. ఇంకా లోపలికి ఫోన్స్ అలో ఉండదు కదా, సో ఫోన్స్ అన్నీ బయట పెట్టేసి దర్శనానికి వెళ్ళి మళ్ళీ వచ్చి ఫోన్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ మాకు అనుకోకుండా అండ్ మా బాబాయ్ వాళ్ళు కూడా కలిసారనమాట. దర్శనానికి వెళ్ళేటప్పుడే కలిశారు, అనుకోకుండా కలిసామన్నమాట. అందరం ఒకటే ఏరియా నుంచి బయలుదేరినా ఎవరికి తెలియకుండా బయలుదేరాము. సో మేము అంతా అయిపోయి దర్శనానికి కరెక్ట్గా దర్శనానికి లోపలికి వెళ్ళే టైంకి కలిసారనమాట. మాకు అనుకోకుండా భలే కోఇన్సిడెన్స్గా అట్లా అయిపోయింది. సో తర్వాత అందరం కలిసి దర్శనం చేసుకున్నాం. ఇంకా ప్రసాదం కోసమని వెళ్ళారనమాట మా హస్బెండ్ వాళ్ళు. సో అక్కడ వాళ్ళు ప్రసాదం తెస్తున్నారని చెప్పేసి మేము ఇక్కడ కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నాం అనమాట. జున్ను ఏంటో ఏంటో చెప్తున్నాడు ముచ్చట.
ఎత్తుకొని పోతే నన్ను షూట్ చేస్తావా? అయితే జున్నుతో
అక్కడ దర్శనం అయిపోయింది. అండ్ ఇంకా అక్కడ నుంచి పోచమ్మ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. పిన్ని వాళ్ళు రాలేదు, వాళ్ళు వెళ్ళిపోయారు ఇంకా రిటర్న్ అక్కడికి రామని చెప్పేసి. సో ఇంకా మేము మాకు అక్కడ ఒక మొక్కు ఉండిందనమాట, ఇంకా అది కూడా చెల్లించేసుకుందామని చెప్పేసి పోచమ్మ గుడికి బయలుదేరి వెళ్తున్నాము. అక్కడ నుంచి కొంచెం దూరం ఉంటుంది కదా, సో అక్కడికి నడుచుకుంటూ వెళ్తున్నాము. అండ్ పోచమ్మ గుడిలో కూడా ఎక్కువ టైం ఏం పట్టలేదు అనుకున్నాం. మెయిన్లీ మనకి ఇక్కడ దర్శనం త్వరగా అయిపోయినా పోచమ్మ గుడిలో ఒక్కొక్కసారి లేట్ అవుతూ ఉంటుంది. 1 అవర్ 2 అవర్స్ లైన్ ఉంటుంది, లేట్ అవుతూ ఉంటుంది. అక్కడ లేట్ అవుతుందేమో అని చెప్పి అనుకున్నాము, భయపడుతూ వెళ్ళాము. బట్ అక్కడ కూడా ఎక్కువ లేట్ ఏం అవ్వలేదనమాట. అక్కడ పోచమ్మ గుడి దగ్గర పెద్ద వినాయకుడిని పెట్టారు. నాకైతే అసలు భలే అనిపించింది చూడగానే, అందుకే చిన్న క్లిప్పింగ్ తీశాను. అండ్ పోచమ్మ గుడిలో కూడా నాకు ఎందుకో టెంపుల్స్కి వెళ్తే ఎక్కువ వీడియో తీయాలనిపించదు. సో లోపల వెళ్ళి దండం పెట్టేసుకొని ఇంకా బయటకు వచ్చేసి పక్కనే మనకి ఆంజనేయ స్వామి గుడి, నాగమయ్య గుడి అవన్నీ ఉన్నాయి కదా, సో అక్కడికి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసేసుకున్నాము. ఈలోపు మా హస్బెండ్ చెప్పాము కదా మొక్కుందని చెప్పేసి, సో ఆ పనిలో ఉన్నాడనమాట. ఇంకా కొద్దిసేపు అట్లా కూర్చొని మా హస్బెండ్ వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. మాకు లక్కీగా మేము లంచ్ కూడా ఏం ప్రిపేర్ చేసుకొని వెళ్ళలేదు, లంచ్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ. ఇదివరకు ఇంతకుముందు అన్నీ రెడీ చేసుకున్నాం అనమాట. బ్రేక్ఫాస్ట్కి చపాతీలు, 2 కర్రీలు, ఒక పచ్చడి అట్లా అన్నీ రెడీ చేసుకున్నాము. బట్ నెక్స్ట్ వెళ్దాం అనుకునే రోజు జున్నుకి బాగా ఫీవర్ వచ్చి క్యాన్సిల్ అయిపోయింది అనమాట. అందుకే ఈసారి అండ్ మేము వచ్చేసరికి కూడా చాలా లేట్ అయిపోయింది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నైట్. ఇంకా ఏం చేయలేదనమాట. సరే చూద్దాంలే అనుకున్నాము. బట్ మాకు లక్కీగా ఆ రోజు వినాయకుడి అన్నప్రసాదం దొరికిందనమాట. అక్కడే 2-3 ప్లేసెస్లో పెడుతున్నారు, 2-3 ప్లేసెస్లో పెడుతున్నారు అనమాట పోచమ్మ టెంపుల్ దగ్గరే. సో ఇంకా మాకు లక్కీగా అక్కడే దొరికేసింది అన్నం కూడా. అక్కడే ఇంకా వినాయకుడి దగ్గరే తినేసి అన్నం తినేసి ఇంకా మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోయాము. రిటర్న్ కూడా మేము 1:30, 1:32 కల్లా రిటర్న్ అయిపోయాము. త్వరగానే దర్శనం అంతా త్వరగానే అయిపోయింది, త్వరగానే రిటర్న్ అయిపోయాము. ఓవరాల్గా మంచిగా ప్రశాంతంగా అంతా జర్నీ కూడా అంతా ప్రశాంతంగా మంచిగా అయిపోయిందనమాట దర్శనము. అండ్ నాకు ఎవ్రీ టైం అనిపించేది టెంపుల్లో ఇంకా సాధారణమే అవుతుంది కదా ఈ రోజుల్లో, మొత్తం కమర్షియల్. నేనైతే కొబ్బరికాయ కూడా కొట్టలేదనమాట. కొబ్బరికాయ మనం కొనుక్కొని వెళ్ళి డబ్బులు పెట్టి కొనుక్కొని వెళ్ళి వాళ్ళకి మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి వాళ్ళతో కొట్టించుకోవాలన్నమాట కొబ్బరికాయ. అప్పుడు మనం మొక్కిన మొక్కుకి మన చేతులతో మనం కొట్టుకుంటేనే కదా సాటిస్ఫాక్షన్ ఉండేది కొబ్బరికాయ. సో అందుకని చెప్పి మేము అవే డబ్బులు జున్నుతోటి హుండీలో వేపించేసామన్నమాట. ఎట్లాగూ 2 కొబ్బరికాయలు కొన్నా అవుతాయి కదా డబ్బులు. అక్కడ 50 రూపీస్ ఉండింది ఒకటి. సో అవే డబ్బులు మేము జున్నుతో 2-3 చోట్ల హుండీలలో వేపించేసాము. నాకైతే అదే బెస్ట్ అనిపిస్తుంది. అవి దేనికో దానికి టెంపుల్కి సంబంధించిన దాంట్లో యూస్ చేస్తారు ఆ డబ్బులు. సో అప్పుడు మన డబ్బులు అందులో దేవుడికి యూజ్ అయినట్టు ఉంటుంది. కానీ ఆ కొబ్బరికాయ వాళ్ళతో కొట్టించుకొని మళ్ళీ అది వాళ్ళు ఒకటి తీసుకొని సగం మనం తీసుకొని అది ఎట్లయినా నాకు ఎందుకో ఎప్పుడు సాటిస్ఫాక్షన్ అనిపించదు అనమాట. అందుకే నేను ఏ టెంపుల్కి వెళ్ళినా దాదాపు కొబ్బరికాయలు అవాయిడ్ చేస్తున్నా ఈ మధ్య. అవే డబ్బులు హుండీలో వేసేస్తున్నా అనమాట. సో మా హస్బెండ్ కూడా అదే చెప్తాడు అదనమాట. ఇంకా అవన్నీ చేసేసుకొని యాజ్ యూజువల్ జున్ను బొమ్మలు 2-3 కొనుక్కున్నాడు. ఏడ్చేసి ఏడ్చేసి 2-3 బొమ్మలు కొనుక్కున్నాడు. ఇంకా కొనుక్కున్న బొమ్మ మనం ఆ కార్లోనే యూస్ చేయాలి కదా, సో అదే పట్టుకొని పడుకున్నాడు అనమాట చాలాసేపు బొమ్మ పట్టుకొని. ఇంకా రిటర్న్ అయిపోయాము. ఇది రిటర్న్లో తీస్తున్న వీడియో అనమాట. ఒక గన్ను, ఒకటి పెద్ద గన్ అనమాట. త్రీ గన్స్ ఉన్నాయి ఒక దాంట్లోనే. అండ్ ఒకటి ఏదో చిన్నపిల్లలది బొమ్మ కొనుక్కున్నాడు. అండ్ ఇంకొకటి ఒక కారు కొనుక్కున్నాడు అనమాట పెద్దది. అండ్ గన్ను నాకు తెలిసి వన్ వీక్ కూడా ఉంచలేదు. అట్లా బుల్లెట్స్ అన్నీ ఎక్కడెక్కడ పడిపోయినాయో కూడా తెలియదు. అండ్ గన్స్ కూడా పగిలిపోయినాయి అనమాట 3 డేస్కే. అట్లా ఉంటుంది మరి చిన్నపిల్లలతోటి. కొనేదాకానేమో ఏడుస్తూ ఉంటారు కావాలి కావాలని చెప్పి, కొన్న తర్వాత 1 డే 2 డేస్ అంతే. అందుకే దాదాపు నేను ఎక్కువ కాస్ట్ పెట్టి కొన్నాను అనమాట జున్నుకి బొమ్మలు. Because వాళ్ళు ఎంత డబ్బులు పెట్టి కొన్నా అదే 2 డేస్ యూస్ చేస్తాడు. ఒకవేళ అది పగిలిపోకుండా మంచిగా ఉన్నా ఇంకా వాడికి బోర్ కొట్టేసి పక్కన పడేస్తాడనమాట, మళ్ళీ యూస్ చేయడు అది, మళ్ళీ కొత్తది కావాల్సిందే. సో ఎందుకులే అని చెప్పి ఎక్కువ కాస్ట్ పెట్టను అనమాట నేను బొమ్మలకి. అండ్ వాడికి మెయిన్ బాల్స్ ఇష్టం అనమాట బాగా. అవి మాత్రం ఎక్కడున్నా దొరకబట్టుకొని దొరకబట్టుకొని మంచి మంచి కలెక్షన్ చూస్తాడు బాల్స్లో మాత్రం. సో అట్లాంటివి అయితే వాడే సెలెక్ట్ చేసేసుకుంటాడు. సో అవి అప్పుడు మంచిగా నచ్చలేదు అన్నాడు వేములవాడలో, బాల్స్ అవి ఏమి నచ్చలేదు అన్నాడు. సో అందుకే అవి కొనుక్కోలేదనమాట. ఇట్లా 3 బొమ్మలు కొనుక్కొని ఇంకా మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోయాము. అండ్ సారీ కోల్డ్ అని చెప్పాను కదా, సో మాట్లాడడానికి చాలా కష్టంగా ఉండిందనమాట, అందుకే మధ్యలో బ్రేక్ తీసుకున్నా. చాలామంది వీడియోస్ చూడట్లేదు, long videos. Please long video చూడండి, మొత్తం ఇక్కడ వరకు చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నా. లైక్ చేయండి వీడియోకి, ఇంకొంతమందికి షేర్ అవుతుంది. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ హైప్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, సో హైప్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి, ఇంకొంతమందికి ఇంకా ఎక్కువ షేర్ అవుతుంది అనమాట వీడియో. సో కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు నాకు. అండ్ ఇక్కడ ఏం చూపిస్తున్నా అంటే మా జున్ను నెయిల్తో గీరాడనమాట. నాకు బ్లడ్ వచ్చేసి మొత్తం అట్లా కన్ను, జస్ట్ కన్ను కింద, ఇంకొంచెం పైకి అయితే కన్ను మీద పడేది. సో అదే చూపిస్తున్నా అనమాట. ఫుల్ వన్ డే అయితే ఫుల్ మంట వచ్చేసింది. తర్వాత మెలకుతో ఉంటే నెయిల్స్ కట్ చేయడం అసలు ఏడుస్తాడనమాట, చేయనివ్వడు. పడుకున్నప్పుడు డీప్ స్లీప్లో ఉన్నప్పుడు చేయాలి. అండ్ నాకైతే వ్యూ మాత్రం భలే నచ్చింది. అటు చెట్లు ఇటు చెట్లు ఉండి మధ్యలో జర్నీ చేస్తే భలే ఉంటుంది. నాకు ఆ ఫీల్ అయితే భలే ఇష్టం అనమాట. అందుకే వీడియో తీసా వెంట వెంటనే. అంతే మేము ఇంటికి వచ్చేసరికి 4:30 4 అట్లా అయిందనుకుంటా. మధ్యలో 2-3 టైమ్స్ ఆగాము అది కూడా. అండ్ వెంటనే తర్వాత మా అమ్మని అక్కడే ఇంకా బస్ ఎక్కిచ్చేసి ఇంకా మేము ఇంటికి వచ్చేసామన్నమాట. ఎగ్జాక్ట్గా 4-4:30 కల్లా ఇంటికి వచ్చేసాము. అండ్ ఇంకా జున్ను బొమ్మలు చూపిస్తున్నాను అనమాట. ఇవే జున్ను కొన్న బొమ్మలు. అండ్ ఒక కారు కూడా ఉండింది, అస్సలు చూపినివ్వట్లేడు. అవి నాకు తెలిసి 2-3 డేస్ కూడా ఉంచలేదు, విరిగిపోయినాయి ఆల్రెడీ. అది అనమాట ఇంకా వీడియో. ఇంతే ఇంకా ఈ video. Thank you for watching అండి. Bye bye.